వేదికను అలంకరించిన మంత్రివర్యులు, Janasena party political affairs committee chairman Shri Nadendla Manohar గారికి, శాసనసభలో ప్రభుత్వ విప్ శ్రీ శ్రీధర్ గారికి, అలాగే గాదె వెంకటేశ్వరరావు గారు, ప్రియ గారు, పన తాతారావు గారు పెద్దలకు, ఇతర నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజానికి ఈ చెక్కులు ఇచ్చే కార్యక్రమం బాధితుల ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనేది ఫస్ట్ నుంచి పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు ఆచరిస్తూ వచ్చారు. ఎందుకంటే స్వయంగా ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి, మీకు మేము ఉన్నాం, మీ ఇంటిలో ఒక పెద్ద లేకపోయినా మేమందరూ మీకు అండగా ఉంటాం, మీ పిల్లలకి బాసటగా ఉంటాం, వారి చదువులకి మా వంతు సాయం చేస్తామనే ఒక భరోసా కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. గత 4 ఏళ్ళుగా మీరు చూసే ఉంటారు, మనోహర్ గారు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ పెద్దలు పోవడం వల్ల ఆ కుటుంబం ఎంతగా నష్టపోయింది తెలుసుకొని ఆ విషయాలను అధ్యక్షుల వారికి తెలియజేసి మరింత విస్తృతంగా ఈ కార్యక్రమం అమలు చేసే విధంగా ఆయన కృషి చేస్తూ వచ్చారు. ప్రతిసారి రోడ్డు ప్రమాదంలో మన కార్యకర్త చనిపోయాడు, లేకపోతే ఆయన వేరే ప్రమాదంలో మృతి చెందాడు, ఇటువంటి వార్తలు వచ్చినప్పుడు అవి మేము అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటని అడిగేవారు. ఆర్థికంగా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎంతమంది పిల్లలు, పిల్లలు ఏం చదువుకుంటున్నారు, ఇటువంటి అడిగేవారు. పేద కుటుంబం అయితే ఆయన స్వయంగా ఎంతో కొంత సాయం చేసేవారు. ఈ నేపథ్యంలో ఒకసారి పాయకరావుపేట ఇలాగే ఒక ప్రమాదంలో చనిపోయిన ఇద్దరు వృద్ధుల కుటుంబాలకు అధ్యక్షుల వారు వెళ్ళినప్పుడు పరామర్శించి వారి స్థితిగతులు చూసిన తర్వాత చలించిపోయారు. ఏదో విధంగా ఏదో కొంత సాయం ఇంతకన్నా మెరుగ్గా మనం చేయాలి, అది శాశ్వతంగా ఉండాలి. కొన్ని నా దృష్టికి రావచ్చు, రాకపోవచ్చు, రాకపోయిన వారి పరిస్థితి ఏంటి అనే ఒక ఆలోచనతో మనోహర్ గారితో అనేక రోజులు ఆలోచన చేసిన తర్వాత రూపకల్పన జరిగింది ఈ బీమా కార్యక్రమం.
ఇప్పటికీ బాధాకరమైనప్పటికీ మనం చెప్పుకోక తప్పదు. 40 కోట్ల రూపాయలు మన కార్యకర్తలు ప్రమాదంలో పోయినప్పుడు వారి కుటుంబాలకి అందజేయడం జరిగింది. ఇది బాధాకరమే. నేనైతే కోరుకునేది ఏంటంటే ఏ ఒక్కరు ఏ కుటుంబం కూడా, మన కార్యకర్త కుటుంబం ఎవరు కూడా ఈ చెక్కు తీసుకునే పరిస్థితి రాకూడదు. వారంతా పార్టీకి సేవ చేస్తూ కుటుంబంతో పిల్ల పాపలతో ఆనందంగా గడపాలనుకుంటాం. కానీ విధి కొన్నిసార్లు మనకు అనుకూలంగా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో అసువులు బాసిన వారి కుటుంబాలకు ఎంతో కొంత ఆసరాగా, ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఇళ్ళకి వెళ్ళినప్పుడు వారి పరిస్థితి చూస్తే దయనీయంగా చలించే విధంగానే ఉంటుంది. వారికి భరోసాగా ఈ కార్యక్రమం నిలుస్తుంది. ఇలా కొన్ని మాటలు చెప్పడానికి కూడా ఇబ్బందిగా అయినప్పటికీ ఈ మృతి చెందిన వారి కుటుంబాలకు జనసేన ఎల్లప్పుడూ అండగా ఉంటుందని మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.